చంటిబాబు చంటి బాబు నీకు అయ్యా అంటే దీంట్లో బ్యాట్ కూడా ఉంది మరి చెప్తే నువ్వు తట్టుకోగలవా అని మీ బాబు అందరి ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా మరి మీ ఇంటి ముందు ముగ్గు వేయటానికి నీకు పెళ్ళ ఎలా వస్తుంది అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే ఏంటి నీకు ఎప్పుడో తెలుసా మరి ఎందుకు ఊరుకున్నావు మీ బాబుకు బుద్ధి చెప్పదా

గుర్ర కాదు ఐడియాలు త్వర ఉండు మీ బాబు నేను పిలుచుకొస్తాను కోటాయ గారు కోటాయ గారు మీకు పెద్ద బ్యాడ్ న్యూస్ అండి ఏంటది మీరు పొద్దున్నే అందరి ముందు ముగ్గులు చేరిపేశారు కదండి అవును అని ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి ఎంత బ్యాడ్ అండి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా ఇది డెఫినెట్ గా బ్యాండ్ చూసారా అయితే ఈ బ్యాడ్ లో గుడ్డు ఉందండి ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళీ గుడ్డు అంటే అంటే ఈ ముగ్గులు పెట్టిన వాళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయారండి మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు తాళం పెట్టుకెళ్ళారా తర్వాత లేరా అబ్బాయి అలా అనకండి గొబ్బెమ్మలో పవర్ పోదాయి చాలపై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ పెట్టరా అది కాదండి ఒక్కొక్క గొబ్బెమ్మకి ఒక్కో పవర్ ఉంటది దాని టైం ప్రకారం దాన్ని జరపలేదు అనుకోండి దాని పవర్ పోదాయి మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు మీరు కూడా రూట్లోకి వచ్చేస్తున్నారు వెళుతున్నా ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిత్త ఓపెన్ పని అయిపోనా మామూలుగా అయిపోవటం ఏంటండి ఫుల్గా అయిపోతాయి ఇదో గొబ్బెమ్మలు నొక్కండి అదే నొక్కండి నొక్కుతా అన్ని వన్ బై వన్ గొబ్బెం పేలింది ఏ గొబ్బెమ్మలో ఏ బాంబు ఉంటుందో ఎవరికి తెలుసండి కాకపోతే టోటల్ గా బ్యాడ్ ఏంటంటే బాంబు వెళ్తామా కాదు మీరు బతికి బయట పడతాం పిల్లడు ఏడుస్తుంటే వినపడటం లేదా వినపడుతుంది కానీ ఎంజాయ్ చేయడానికి అదేం వెస్టర్న్ మ్యూజిక్ కాదు కదా అవి తల్లనాల్సిన మాటలు కావు ఆ మాటకొస్తే వస్తే నాది అసలు తల్లి వయసే కాదు అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు ముందు వీడికి పాలివ్వు ఇవ్వను పోతపాలిపోయింది పిల్లలకి ఆరోగ్యం ఆరోగ్యం కోసం నా పాడు చేసుకోలేను వస్తాను పొందటానికి అర్థం కాలేదా బ్యూటీ పార్లర్ కండి మీరు చూసుకోండి చేత కాకపోతే అమ్మ చూసుకుంటుంది లేకపోతే ఉదయో పడేయండి ఏం చేర్చి వాడే ఊరుకుంటాడు వస్తాను మన రిక్షా వారికి జ్వరం వచ్చినంత రాబు చేశాడు వేరే రిక్షా తీసుకురా మామగారు నా స్కూటర్లో డ్రాప్ చేస్తారండి నీకు ఎందుకే శ్రమ నువ్వు శ్రమే ఉంది మామగారు రండి రండి మామగారు కూర్చోండి నేనెంత దృష్టి నా మీద నాకే అసూయగా ఉంది అసూయ పడ్డానికి ఎక్కడ కుళ్ళు పుడుతుంది అలా అన్యోన్యత మనసు ఆడిపోతుంది ఇన్ని నుంచి చూస్తున్నాం అసలు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులా మా వాళ్ళు అని డౌట్ వస్తున్నాయి కోళ్ళు పచ్చగా ఉంటే చూడలే మీరే అసలు డౌట్ లేదు మీకు గొబ్బెం బాంబు కరెక్ట్ కదండి కార్ బాంబే కరెక్ట్ అంటే ఏంట్రా ఆ రోజున గొబ్బెంలో బాంబెట్టిన కాదండి మీరు అందరి ముందు ముగ్గులు చెరిపేయడం వల్ల తనకు పెళ్లి కావట్లేదని మీ కొడుకే పని చేసాడు ఏడుకోవాలంట్రా సినిమా కాదు చెప్పాడు కదండి ఇంతవరకు ఇప్పుడు బేక్ మ్యాన్స్ మరణ దేశం అని టీవీ హర్రర్ సీరియల్ చెప్తానంటే ఏంటి మన కాలేజ్ డేస్ వెళ్ళిపోయావా అవును మన కాలేజ్ నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ కలవలేదు కదా అవును నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిల్లీ క్వశ్చన్ ఇప్పుడు భూమి మీద ఉన్నాను రేపు గాల్లో ఉంటాను ఎల్లుండి సముద్రంలో ఉంటాను ఫాలో కాలేదా అంటే నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలీదు విమానంలో ఉండొచ్చు నెక్స్ట్ మినిట్ షిప్ లో ఉండొచ్చు లండన్ లో బ్రేక్ఫాస్ట్ అమెరికాలో లంచ్ డిన్నర్ ఇన్ రష్యా యూనో ఐ బిజీ డాన్స్ ఫాలో అయ్యవా అంటే నువ్వు కాలేజ్ అయ్యాక కూడా డాన్స్ కంటిన్యూ చేస్తున్నావు అనమాట జా మన ట్రూప్ తో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చాను అయితే బాయ్ నువ్వేం చేస్తున్నా నీకు పెళ్ళైందా నో నో ఐ ఐస్ నువ్వు ఇంకా కాలేజ్కి ఉన్నావు నాకొక బాబు కూడా ఉన్నాడు నీకు పిల్లాడా ఐ కాంట్ బిలీవ్ you are lying. నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు కాదు నిజం పెళ్ళయ్య పిల్లాడు ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నావు గ్రేట్ అస్సలు ఫాలో కాలేదు నువ్వు మరీ పొగడుతున్నావుతావు ఇట్స్ నీ ఒంటి మెరుపు ఆ కళ్ళల్లో తడుకు ఏమాత్రం తగ్గలేదు నిజం చెప్పు నన్ను ఫూల్ చేయడానికి పెళ్ళయిందని పిల్లాడున్నాడని అబద్ధం చెప్తున్నావు కదా నేను చెప్పిందంతా నిజం బై దా బాయ్ సరదాగా మా రిహార్సల్స్ రాకూడదు మా ట్రూప్ పరిచయం చేస్తాను అండ్ గర్ల్స్ కమ్ హియర్ కమ్ కమ్ హియర్ షీణి మై క్లాస్ And a wonderful dancer. Dancing and Chapada and the Coo, you just a careful disturb Ne, no, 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 no. no. Delighted, so come on, one, please. Okay, boys and girls, back to your positions. Let's start. Come on, one, two, three, four. That's right. Yeah. Yes baby come on.

மான் குமான் கெட் ரெடி டேக் கொஷன்ஸ் எஸ் பாய்ஸ் அண்ட் கேர்ல்ஸ் கெட் ரெடி குமான் குமன் ரெடி ஒன் டூ த்ரீ ஃபோர்

హలో హాయ్ హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు ఎక్కడో తెలుసా ఆ నాకు తెలుసు కానీ తమరు ఎవరో తెలుసుకోవచ్చా హెడ్ మాస్టర్ గారు అమ్మాయి వాణి కాలేజ్ క్లాస్మేట్ ని ఫాలో అయ్యవా అయ్యాను అదే థ్యాంక్ యూ నో మెన్షన్ అయిపోయిందిరా ఏంటి మీ ఆయుషా కళ్యాణం అయిన దగ్గర నుంచి అల్లుడికి మావుకి మధ్య కానీ మొగుడు పెళ్ళానికి మధ్య కానీ గొడవలు లేవని తెగ బాధపడిపోయామా నేను కాదు మీరు చల్లవా ఇప్పుడు ఆ కొంపకి నిప్పు అంటుకుందిరా క్లాస్ మీట్ అంటే ఒక ఆడపిల్ల వచ్చింది అనుకో అదే పెళ్లాం క్లాస్ మీట్ అంటూ మొగడు ఏమవుద్ది ఆ మొగుడికి ఆ పెళ్ళాం మీద అనుమానం స్టార్ట్ అవుద్ది పోట్లాట్లు కొట్లాట్లు ఫినిషింగ్ లో పిడాకులు కాదు స్వానుభవం అంత గొప్ప మా ఇంటికి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ మర్చి మా అమ్మే గుడికి వెళ్ళింది

కాఫీ మీదే ఉందండి పాలిష్ చేసావా చేశారండి ఎప్పుడు వచ్చేస్తానండి నమస్తే ఆయన ప్రకాష్ అమ్మాయి చెప్పింది

అప్పుడే డౌట్ స్టార్ట్ అబ్బే ఆ ఫీలింగ్స్ ఏం కనపడలేదండి ఫేస్ ఫ్రెష్ గా ఉంది లోపల ఏమైనా గ్రంథం నడిపిస్తే చూద్దామా మీ ఆవిడ గారు కూడా ఇలాంటి గ్రంథాలు నడిపేవరా ఎక్కువ మాట్లాడారంటే టంగు పీకేస్తా రిక్షా వచ్చింది అమ్మాణి టైం మీరు కూడా వచ్చేస్తాడు అవునవును వర్షం వెలిసినట్టు అయింది అటు నాన్న స్కూల్కి వెళ్ళే టైము ఇటు ఈయన ఆఫీస్ వెళ్ళే టైము ఫుల్ బిజీ నీ లైఫ్ స్టైల్ మొత్తం ఫాలో అయిపోయాను ఈ విషయంలో నీతో పర్సనల్ గా మాట్లాడాలి ఓకే ఏంటి మాట్లాడాలని సైలెంట్ గా ఉన్నావు మెటీరియల్ పోగేసుకుంటున్నాను ఇంచుమించు అలాంటిది అనుకో వాణి నువ్వు పెళ్లి చేసుకుని లైఫ్ లో చాలా పెద్ద తప్పు చేశాం పను కాలేదు కేర్ఫుల్లీ నీ గ్లామర్ వేరు నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు యు నో యూర్ పొజిషన్ ఆర్ ఎ సర్వెంట్ అవును జీతం బట్టలేని ఒక నౌకరి లైఫ్ అంతా వాళ్ళకి చాకిరి చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లతోగుడ్డు కూర్చోవడమేనా పని క్లోజ్ అయిపోయింది ఫినిష్ ఓవర్ నీ చాప్టర్ క్లోజ్ అరే నీ అందానికి నీ టాలెంట్కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా నువ్వు డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే యూ క్యాన్స్ బంగ్లాలు విమానాల్లో విహారాలు అన్ని అన్ని అవుతాయి నిజంగా నాలో అంత టాలెంట్ ఉందంటావా డౌటా నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను ప్రోగ్రామ్స్ చేశాను కానీ ఏ ఒక్క మాకి కూడా నీలో ఉన్న క్రేజ్ లేదు అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ నీకే తెలుసు మా వారు ఒప్పుకోరేమో ఏమో ఏమిటి ఒప్పుకోరు ఎందుకు తెలుసా పాయింట్ వన్ పెళ్ళం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించినా ఎక్కువ కీర్తి సంపాదించినా జలసి మగహంకారం దెబ్బతింటుంది పాయింట్ నెంబర్ టూ నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరి చేసే నౌకరుండదు వాళ్ళ దృష్టిలో పెళ్ళా అంటే ఏంటో తెలుసా ఫ్రీగా చాకిరి చేసే ఒక యంత్రం ఏ టాలెంట్ లేని ఆడవాళ్ళు గతి లేక అలా పడుంటారు పార్ట్ యు సీ నీ లాంటి టాలెంట్ గ్లామర్ ఉనాడుది ఒక యంత్రం కాదు మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు కాకూడదు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటా సింపుల్ నన్ను ఫాలో అయిపో మా వారి పంపించేremo చెప్తే ఖచ్చితంగా పంపించడం చెప్పకండి వచ్చేయ్ కాలేజ్ డేస్ లో నువ్వు చాలా రిచ్ గా బ్రతకాలని కలలు దానివి గుర్తుందా ఇప్పుడు ఉంది దెన్ సంపాదించు సంపాదించే అవకాశం ఉంది నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డ్యాన్స్ ఛానల్ ప్రోగ్రామ్ లో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను అంతే నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ళ దగ్గరికి నడిచొస్తాయి యునో వన్ థింగ్ భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ ఎందుకు తిరుగుతుందో తెలుసా తెలీదా ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళలా తల తల మెరిసిపోతుంటాడు పలో నువ్వు డబ్బు సంపాదిస్తే నీ వాళ్ళంతా నీ చుట్టూ తిరుగుతా నువ్వేం చెప్ప డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు ఇందులో నా స్వార్థం లిట్ల్ బిత్ ఉందనుకో నువ్వొస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది డిమాండ్ పెరుగుతుంది ఆలోచించుకో ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించుకో నీకిష్టమైతే రాత్రి పన్నెండు గంటలకి మీ వీధి చివర కార్లో వెయిట్ చేస్తున్నాను ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాను వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను లేదా ఆ హెల్లోని ఆ బెల్లోని మగ్గిపో వెరీ గుడ్ వాణి వెరీ గుడ్ నా సలహా సెన్ ఫాలో అవుతావు అనుకున్నాను ఫాలో అయ్యావు ఇంకా ఈ ఇంటిని నీ మొగుణ్ణి పూర్తిగా మర్చిపో ఓకే ఎనీ సెకండ్ థాట్ వెరీ గుడ్ లెట్స్ గౌ మళ్ళీ మీ వాళ్ళెవరన్నా చూస్తే డేంజర్ కమాన్ హరియా చూడకండి బాబు ఆకాశానికి దిష్టి తల్లుద్ది ఎండల కాయక వానలు కొరవక బ్యాడ్ అయిపోద్దండి లుక్ మార్చండి బాబు సన్నసి నేను ఆకాశానికి దిష్టి పెట్టట్లేదా మరి ఎప్పుడెప్పుడు తెల్లారిపోద్దా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు కూతురు లేచిపోయిందో అని పేపర్ లో లైన్స్ లో పడ్డట్టుగా ఊరంతా చెబుదామా అని నిజంగా చెప్పపోతే మీ కడుపు ఉబ్బిపోద్ది బుర్ర పుచ్చిపోద్ది తెల్లారి ఆ హెడ్ మాస్టర్ గారు బతుకు తెల్లగా తెల్లారిపోద్ది